హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుందాం. ఆ స్వామివారి ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి మేము లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి వెళ్తున్నాము. నేను, మా డాడీ, మా పాప, మా కోడలు, మా భార్య, మా పెద్దక్క అందరం కలిసి టెంపుల్కి వెళ్తున్నాము. మా అమ్మ రమ్మంటే రాలేదు, తనకు హెడేక్ ఉందని రాలేదు. ఇది వచ్చేసి మహబూబ్నగర్లో ఉంటుంది టెంపుల్. గుట్ట పైన ఉంటుంది, చాలా బాగుంటుంది టెంపుల్. ఆ గుట్టపైకి ఎక్కి చూస్తే మొత్తం మహబూబ్నగర్ మొత్తం కనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి మేము భగీరథ కాలనీ దగ్గర దగ్గర ఉన్నాము. టెంపుల్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఒకసారి మీకు టెంపుల్ చూపిద్దామని చూపిస్తున్నాను. ఇది వచ్చేసి దర్గా, రైట్ సైడ్లో చాలా ఫేమస్ ఆ దర్గా, అబ్దుల్ ఖాదర్ దర్గా. ప్రతి ఒక్కరు అక్కడికి వచ్చి యాటలు అవి కోస్తారు. ఆ రోజు వచ్చేసి సాయిబాబా టెంపుల్కి వెళ్ళాము. ముందు సాయిబాబా టెంపుల్కి వెళ్ళి ఇక్కడ వెళ్తున్నాము నరసింహస్వామి గుడికి. ఇది south India shopping mall, Daaku Maharaja ఏరియాని వచ్చి ఓపెన్ చేసింది షాపింగ్ మాల్ని. దాని పక్కకే చిన్న షాపింగ్ మాల్ కూడా ఉంది. ఈ షాప్లో నచ్చకపోతే ఆ షాప్లో వెళ్ళి కొనవచ్చు బట్టలు, పెద్దగా ఏం ప్రాబ్లం ఉండదు. ఇదిగోండి టెంపుల్ వచ్చేసింది. టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. పైకి ఎక్కి చూస్తే, ఇందాక చెప్పాను కదా, పైకి ఎక్కి చూస్తే మొత్తం మహబూబ్నగర్ మొత్తం కనిపిస్తుంది. చాలా బాగుంటుంది లొకేషన్ అయితే. పైన మీకు అర్థమై ఉంటుంది, ఈ స్టెప్స్ చూస్తేనే ఎంత హైట్ ఉన్నాయో ఆల్రెడీ అర్థమై ఉంటుంది మీకు. ఇదిగోండి చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి ముందల వచ్చేసి స్వామివారిని ప్రతిష్ఠించారు. వెనుక వచ్చేసి స్వయంభు. వెనక టెంపుల్ ఇట్లా చూపిస్తాను. చిన్న ఇది వచ్చేసి పెద్దగా ఉంటుంది, వెనక టెంపుల్ వచ్చేసి కొంచెం చిన్నదిగా ఉంటుంది. చూడండి, చూపిస్తాను మీకు. ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ మ్యారేజెస్ అన్నీ అవుతాయి, బ్రహ్మోత్సవాలు అవి ఇట్లా అవుతాయి. దసరా టైంలోనే అవుతాయి. చూస్తున్నారు కదా, ఎంత ఓపెన్ ప్లేస్ చాలా ఉంది. టెంపుల్ వచ్చేసి అందరూ డబ్బులు వేసుకొని కట్టించారంట. అంటే నేను నాకెవరో చెప్పారు. అయితే ఇంకా గజస్తంభం చాలా బాగుంటుంది, లోపలికి చాలా బాగుంటుంది. నరసింహస్వామి వారు ఉంటారు, దాని పక్కలే అమ్మవారు ఉంటారు, ప్లస్ ఆంజనేయ స్వామి వారు ఇట్లా ఉంటారు. ఇది మా పాప మా కోడలు ఇద్దరు కలిసి ప్రదర్శనలు చేస్తున్నారు. ఎవరు ఫస్ట్ ఎవరు ఫస్ట్ అని పరిగెత్తా ఉన్నారు. ఇది వచ్చేసి చాలా బాగుంది. అంటే స్వామివారిని మ్యారేజ్ చేస్తారు కదా, కళ్యాణం చేస్తారు కదా స్వామివారికి, అప్పుడు ఇక్కడ స్వామివారిని పెట్టి చేస్తారేమో నాకు తెలిసి, అదే అనుకుంటా. మా కోడలు చెప్పాను అక్కడ కూర్చుని అమ్మ ఇద్దరిని ఫోటో దింపుతాను అని చెప్పాను, ఇద్దరు కూర్చున్నారు. ఇది వచ్చేసి ఏనుగు, చాలా బాగుంది కదా. టెంపుల్ వచ్చేసి లోపల చాలా బాగుంటుంది. ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే అసలు ఎలాంటి టెన్షన్స్ ఉన్నా సరే, పెద్ద పెద్ద టెన్షన్స్ ఉన్నా ఈ టెంపుల్కి వచ్చి కూర్చుంటే అన్నీ మైండ్లోకి వెళ్ళి ఎగిరిపోతాయి అన్నమాట. ఇది వచ్చేసి పులిహోర చాలా బాగుంటుంది. పులిహోర, లడ్డు, వడలు చాలా బాగుంటుంది.
అప్పుడు నేను చిన్నప్పుడు సైకిల్ మీద వెళ్ళేవాడిని. వెళ్ళి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేవాడిని స్వామివారి దర్శనం. చాలా బాగుంటుంది ఓపెన్ ప్లేస్, చాలా పెద్దగా ఉంటుంది టెంపుల్. ఎప్పటి నుంచి ఉంది, చాలా ఏళ్ళు అయిందంట ఈ టెంపుల్ కట్టి కూడా. అంటే కొంతమంది ఫ్యాన్లు డొనేట్ చేస్తుంటారు, ఇంకొకరేమో ఉన్నాయి కదా డోర్స్, ఇనుప డోర్లు అవి ఇవి డొనేట్ చేస్తూ ఉంటారు స్వామివారికి. హుండీ కానీ, లేకపోతే శతమాన గోపురం కానీ, ఇంకా కొన్ని గంట కానీ అలానే అవన్నీ డొనేట్ చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ వచ్చేసి ఏం మొక్కితే అది అవుతుంది అనమాట. అర్చన చేపిస్తున్నాం మేమైతే. ఇక్కడ విశిష్టత ఏంటంటే వెనక స్వయంభూ అని చెప్పాను కదా, ఆ టెంపుల్లో ఒకటి పేపర్ ఇస్తారనమాట. పేపర్ ఇస్తే మనం మన కోరిక అనేది దాంట్లో రాయాలన్నమాట. రాస్తే 7 7 11 సార్లు ప్రదక్షిణ చేయాలి. అంటే స్వామివారిది ఒకటి మంత్రం ఉంటుంది, అక్కడ రాసి ఉంటుంది, బోర్డు మీద రాసి ఉంటుంది. ప్లస్ ఆ మంత్రం చదువుకుంటూ 11 ప్రదక్షిణాలు చేసి మనం చిట్టి ఉంటుంది కదా, మన కోరిక రాసిన చిట్టి, ఆ చిట్టిని తీసుకొచ్చి హుండీలో వేస్తే మన కోరిక నెరవేరుతుందని ఇక్కడ నమ్ముతుంటారు. అంటే అయ్యగారు కూడా చెప్తారు, మీకు ఏమైనా కోరిక ఉంటే రాసి ఇవ్వండి, నేను హుండీలో వేస్తాను, మీ కోరిక నెరవేరుతాను స్వామివారు చెప్తూ ఉంటారు. ఇంకా భక్తుల విశ్వాసం అది. ఇంకా ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేస్తుంటారు. కాకపోతే ఇవన్నీ కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. ఎందుకంటే దేవుని దగ్గర కాబట్టి ఇంకా నిజమే ఉండొచ్చు. ఇదిగోండి ఆంజనేయ స్వామి వారు పక్కనే పులిహోర పెడుతున్నారు, అది తీసుకొని బయటికి వెళ్ళి కూర్చున్నాము. ఉద్యోగం కోసము, ఇంకా మ్యారేజ్ కోసం, ఇంకా ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడికి వచ్చి ఆ చిట్టి రాసి హుండీలో వేస్తూ ఉంటారు అనమాట. స్వామి వారికి దగ్గర ఏదైనా కోరిక ఉంటే మనం చెప్పుకోవచ్చు అనమాట ఆ రూపంలో. ఇక్కడ వచ్చేసి స్వామివారి హుండీ అనమాట. చాలా బాగుంటుంది. సేమ్ ఒకసారి చూసి టెంపుల్ చూస్తే ఎలా ఉంటుందంటే అసలు యాదాద్రి వెళ్ళినట్టే ఉంటుంది ఇక్కడ వచ్చి. ఎందుకంటే స్వయంభుగా స్వామివారు ఎక్కడ వచ్చినా అలానే ఉంటుంది. మా అక్క సిగ్గుపడుతుంది వీడియో తీస్తుంటే, వద్దు అని చెప్తుంటే ఇంకా కావాలని నువ్వు మా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి పరిచయం అవ్వాలా కానీ తీస్తున్నాను. మా టైం మాత్రం నేను వీడియో తీసినప్పుడల్లా ముఖం తిప్పుకుంటా ఉంది మా పెద్దక్క. వద్దు వద్దు నన్ను చూపించక, నన్ను చూపించకని అంటుంది. ఎందుకు మరి తెలియదు. నేను వచ్చేసి ఇంకా మీకు చెప్పకుండా స్లోగా వీడియో తీశాను. ఇంకా ఇది మన పంచముఖి ఆంజనేయ స్వామి వారు. ఇక్కడ వచ్చేసి టెంపుల్, చిన్న టెంపుల్ ఉంది కదా, స్వామివారి ముందు గరుడ స్వామి వారిది ఉందన్నమాట. ఇది ఒక ప్రసాదాలు 20 రూపీస్ ప్రసాదం. లడ్డు వచ్చేసి 25 అనుకుంటా, వడ వచ్చేసి 20 రూపీస్. కానీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అసలు. ఇదిగోండి ఇవన్నీ స్వామివారి అవతారాలు. కృష్ణ అవతారము, రామానాయ అవతారము, బలరామ అవతారము, పరశురాముడు అవతారము, ఇవన్నీ స్వామి అవతారాలు అన్నమాట.
చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. నరసింహస్వామి అవతారము ఇంకా లైన్గా ఎన్నెన్ని అవతారాలు ఉన్నాయో అవన్నీ అవతారాలు లైన్గా పెట్టారనమాట. విష్ణుమూర్తి, అనంత పద్మనాభ స్వామి అలా. ఇది వచ్చేసి ఇంకా శివాలయం, ఇక్కడే పక్కనే శివాలయం ఉంటుంది టెంపుల్లోనే, కానీ ఇంకా శివాలయం ఉంటుంది. ఇంకా మేము వచ్చేసి వెనక్కి వెళ్ళిపోదామని వెళ్ళిపోతున్నాము. ఇదిగోండి, ఇదే వెనక నుంచి వెళ్ళాలి. వెనక నుంచి అదే స్వయంభూ అని చెప్పాను కదా నేను, స్వామివారి స్వయంభూ. ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తుంది, ఇది వచ్చేసి శివాలయం అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ రూమ్స్ ఉన్నాయి. అయ్యగారులకి ఇక్కడ రూమ్స్ అనేది అలొకేట్ చేశారనమాట టెంపుల్ వాళ్ళు. ప్లస్ శాలరీస్ ప్లస్ రూమ్స్ ఇస్తారేమో వాళ్ళకు. ఇదిగోండి చూస్తున్నారు కదా స్వయం ఇక్కడ స్వామివారు. ఇక్కడ వచ్చేసి ఒక గోపురం లాగా ఉంది. ఇదిగోండి ఫస్ట్ స్వామివారిని వెళ్ళే ముందు నాగులు ఉంటాయి, నాగులు దర్శనం చేసుకుని ఇదే అంటే స్వామివారిది స్వయం అని చెప్పాను కదా, ఇదే. చాలా బాగుంది గుట్ట. ఎట్లా అంటే గుట్ట నుంచి ఉంటాడు అనమాట దేవుడు. గుట్ట మొత్తం ఈ టెంపుల్ చుట్టూ అసలు ప్రదర్శన చేయడానికి రాదు. ఇదిగోండి చూస్తున్నారు కదా స్వామివారు గుట్టకి ఎలా ఉన్నారు. పెద్ద గుట్ట ఇది. మొత్తము టెంపుల్ సగం మొత్తం గుట్టనే ఉంటుంది, చుట్టూ మొత్తం గుట్టనే ఉందన్నమాట. అంటే ప్రదక్షిణాలు చేయడానికి రాకపోతుండే ఫస్ట్, ఇప్పుడు కొంచెము ఎక్స్టెండ్ చేసి మంచిగా టెంపుల్ చుట్టూ తిరిగేటట్టు చేశారు. ఫస్ట్ మేము చూసినప్పుడైతే అసలు కొంచెం కూడా గ్యాప్ లేకుంటుండే, మొత్తం చెట్లు అవి ఉండే. స్వామివారి దర్శనం చేసుకుంటున్నాను. మా అక్క వాళ్ళేమో అక్కడ నాగులు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్తున్నారు మొక్కడానికి. ఇదిగోండి ప్రదర్శనలు చేస్తున్నాను. ఫస్ట్ అయితే లేకుంటుండే, ఇప్పుడు వచ్చేసి మొత్తం టెంపుల్ చూస్తున్నారు కదా, మొత్తం గుట్టకే ఉంటారు స్వామివారు. ఈ గుట్ట కనిపిస్తుంది కదా, ఈ గుట్ట చెట్టు ఫస్ట్ నేను చూసినప్పుడు అయితే లేకుండే, ప్లేస్ లేకుండే, ఇప్పుడు రీసెంట్గా చేసినట్టున్నారు. చాలా బాగుంది కదా టెంపుల్. అసలు ఇలాంటి ప్లేసెస్ కొన్ని మాత్రమే ఉంటాయి, అన్ని చోట్ల ఉండవు అసలు. ఇదో మా వాళ్ళు ఇక్కడ ఏమో నాగులకి దర్శనం చేసుకొని ఇంకా తిరుగు ప్రయాణం అవుతున్నాం ఇంటికి. నేను మా వైఫ్ పెళ్ళైన కాడ నుంచి ఒక 3-4 టైమ్స్ వచ్చాము మేము ఈ టెంపుల్కి. మళ్ళీ మొన్న ఇప్పుడు రీసెంట్గా వచ్చాము. మా పాప మళ్ళీ వెళ్తుంది దర్శనం కోసమని. ఆమె ఒక్కసారి చేసుకోదు, 10 సార్లు చేసుకుంటుంది దర్శనం. మా అక్క మా వైఫ్ అయితే వెళ్ళిపోతున్నారు. ఓకే, వీడియో నచ్చితే కామెంట్ చేయండి. Please do like, share and subscribe. కింద మీరు ఏదైనా చెప్పాలనుకుంటే మాకు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలామంది వీడియో చూసాక సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please do subscribe. Next వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye bye.